కరలాడే చేకోడీలు ఈ కొలతలతో చేసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. 2 కప్పుల మనం అరిపిండి వేసుకోవాలి. ఒక పావు కప్పు దాకా శనగపిండి వేసుకోవాలి. రెండు కలిపి పక్కకు ఉంచుకొని ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని అందులో 2 కప్పుల వాటర్ వేసి ఒక అరగంట ముందు నానబెట్టిన 2 స్పూన్ల శనగపప్పు పెసరపప్పుని నానబెట్టేసుకోవాలి. అట్నే తగినంత ఉప్పు, కారము, 2 స్పూన్ల దాకా నువ్వులు వేసుకున్న ఒక స్పూన్ ఓం వేసుకోవాలి. వేసుకున్నాక అట్లనే ఒక స్పూన్ దాకా బటర్ వేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు మనం పిండి వేసి కలుపుకొని దాన్ని స్టవ్ ఆపుకొని పక్కకు పెట్టుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం పిండి అంతా అట్లా కలుపుకోవాలి చపాతి ముద్దలాగా. ఇప్పుడు అను నుంచి చిన్న చిన్నగా చేసుకొని మనం అట్లా తాలికల్లాగా తాల్చుకొని అవి అతకబెట్టాలి. అప్పుడే మనకు చేగోడీలు అన్నవి సూపర్గా ఉంటాయండి, ఊడిపోకుండా. ఈ కొలతలతోటి చేసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, కరకరలాడుతూ. ఇప్పుడు మనం టీపాయికి ఆయిల్ పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. సూపర్గా ఉంటాయండి.